ముద్రిత విషయాలపై అవగాహన. శోభ, డ్రెస్ చాలా బాగుంది.
సార్.
మన బర్త్డే కుట్టించుకుంది అది.
Thank you sir.
ఆ, చాలా బాగుంది, చాలా బాగుంది. బొమ్మలా ఉన్నారు డ్రెస్లో. తర్వాత ఇప్పుడు మనం ఒక కథ చెప్పుకుందామా?
చెప్తున్నాను.
నీకు ఏ కథలు అంటే ఇష్టం?
నాకు చిలుక కథ, పిట్ట కథ, కోడి పిల్ల కథ అంటే ఇష్టం.
ఆ, ఓకే, ఇక్కడ కథలు ఉన్నాయి చాలా. ఏమైందమ్మా? అయ్యో, ఏడో ఏడకు అమ్మ మూడుకే ఇక్కడ నీ దగ్గర ఎలాగ ఉంటుంది? నువ్వు కూర్చో, నువ్వు కూర్చో ఒకసారి, నువ్వు కూర్చో ఒకసారి, కూర్చో ఒకసారి. నీకు కథలు అంటే ఇష్టం కదా, వెళ్ళరా వెళ్ళరా. నీ కథలు అంటే ఇష్టం కదా, నీ కథలు అంటే ఇష్టం కదా. సరేలే, నీకేం చెప్పను, కథలు అంటే ఇష్టం కదా నీకు. మంచి కథ చెప్తాను. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు ఒకసారి, ఇక్కడ చూడు ఒకసారి. ఈ క ఈ కథల్లో ఏది ఇష్టమో చెప్పు, నీకు మంచి కథ. అయ్యో, అలాగైతే ఎలాగమ్మా? సరేలే, ఇక్కడ లక్ష్మి ఏడుస్తుంది, లక్ష్మి సంగతి మనం చూద్దాం. ఆ, కథలు అంటే ఇష్టం కదా. ఇక్కడ కథలు చాలా ఉన్నాయి, ఏ కథ కావాలో చూడు,
ఈ కథ,
తీసుకో, బుక్ తీసుకో. ఏ కథ కావాలో? ఓకే, ఈ కథ కావాలా?
ఈ కథ,
ఓకే, సరే సరే. ఇంకో చూడు, దీని దీని తర్వాత ఇంకోటి చూడు, ఇంకో కథ. ఇది దీని తర్వాత ఏది ఇష్టం?
ఇది ఇష్టం. ఇది ఇష్టం.
తీసుకో ఒకసారి, పట్టుకో. ఓకే, సరే, నువ్వు ఆడుకో, కాసేపు వెళ్ళి ఆడుకో. అయ్యో, మంచి కథ ఇది. నీకు నీకు ఇది ఈ కథ ఇష్టం కదా. వరాలు రామ్మ ఒకసారి.
కింద కూర్చుంటాను సార్, రోజు కిందే కదా.
అది వద్దు, పైన కూర్చో, పైన కూర్చో. కింద కనిపించవు ఈ కథలు.
అవునా? అందుకోసం పైన కూర్చోవాలా ఈరోజు?
పైన కూర్చో, పైన. ఇంటికి ఎవరు వచ్చినట్టున్నారు నిన్న?
అవును సార్, మా తాతయ్య వచ్చాడు.
ఎవరు వచ్చారు? అయ్యో, తాతయ్య వచ్చారా?
ఆ,
అప్పుడెప్పుడో మీ తాతయ్య అంటే ఇష్టం అని చెప్పాగా, ఏం తెచ్చాడు ఇంటికి నీకు?
అవును సార్. బొమ్మలు తెచ్చాడు సార్.
ఏం బొమ్మ?
ఆ కారు బొమ్మ. ఉమ్, అది మనం ఏం చేయాల్సిన పని లేదు సార్, అదే వెళ్ళిపోతుంటుంది.
అబ్బా, రేపు తీసుకురా చూద్దాం, రేపు తీసుకురా చూద్దాం.
అసలు ఏం టచ్ చేస్తే వెళ్ళిపోతుంది సార్. వద్దు సార్, నేను తాను, వాళ్ళంతా తీసుకుంటారు.
ఏం పర్వాలేదు, అందరు చూడాలిగా నీ బొమ్మని.
అమ్మ లేదు సార్, నేను ఎవ్వరికి ఇవ్వను, నాకే అది.
సరే సరే సరే. కథ, నీ కథలు అంటే ఇష్టం కదా.
లేదు సార్, నాకు ఇష్టంలా.
మొన్న చెప్పాను, గుర్తు తెచ్చుకో సార్.
ఆ! ఆ కథ అంటే ఇష్టం సార్.
ఆ ఏ కథ చూడ, నీ కథ ఎక్కడ? ఇక్కడ ఉందా?
ఆ! ఇక్కడుంది సార్.
ఓకే, తీసుకోది. ఓకే, ఈ కథ పేరు ఎక్కడుంది?
హ్మ్. ఇక్కడుంది సార్.
గుడ్, ఇదే కదా కథ పేరు.
అవును sir.
Okay, very good. Okay, అక్కడ మన శోభ వెళ్ళింది, ఏం చేస్తుందో చూడు ఒకసారి.
Okay sir.
Okay Prashanti వెళ్ళరామ్మా.
Sir.
నువ్వు మొన్న ఒకసారి కథ చెప్పు కథ చెప్పు అన్నావు కదా, అందుకని నీకోసమని కథల పుస్తకాలు బోల్డ్ తెచ్చాను.
అవును సార్.
నీకు ఏ కథ అంటే ఇష్టం?
ఇంగ్లీష్ కథలు.
బుక్ తీసుకో. రైట్, ఇక్కడ కథ పేరు ఎక్కడుంది చూపెట్టు.
సార్
పేరు ఎక్కడుంది? ఈ కథకు ఓ పేరుంది కదా, నీకు ఇష్టమైన కథ పట్టుకో. అక్కడుందా? గుడ్.
ఇదిగో సార్.
సరే, మరి నీకు ఈ కథ చెప్పాలంటే ఎక్కడి నుంచి మొదలెట్టాలి?
సార్ ఈడేం లేవు
ఇవ్వమ్మా, కథ ఎక్కడి నుంచి కథ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి?
సార్.
ఇక్కడి నుంచా?
ఇదిగో.
Very good, very good. సరే, అక్కడ శోభ వరాలు ఉన్నారు, వాళ్ళు ఆడుకోవడానికి వెళ్ళారు, మరి రమ్మంటే రాలేదు, పిలుచుకురా ఒకసారి.
అలాగే సార్.
లక్ష్మి, లక్ష్మి ఎవరితో వచ్చావు ఇవాళ?
సార్. అవును సార్, మా మామ వచ్చినాడు సార్ ఇప్పుడే సార్.
చెప్తావు ఇప్పుడు కథ? గుడ్. చూడు, నీకే కథ కావాలా?
రా లక్ష్మి, సుండిగలు తెచ్చిన.
వెళ్ళిపోతావా? ఏ కథ కావాలి చూడు, ఆడుకుంటావా ఇప్పుడు? సరే, రేపు చూడు. రేపు చెప్తాను, రేపు చెప్పండి. దీన్ని సమాప్తి చేస్తున్నాను నేను.
లక్ష్మి, సుండిగలు తీసుకో.
ఇక్కడ మనకు నైన్ నైన్ మూడు గ్రేడ్లు ఉన్నాయి, zero one two plus nine ఉంది. సో ఇక్కడికి వచ్చిన ఇక్కడ లక్ష్మి అనే అమ్మాయి రిఫ్యూజ్ చేసింది, ఈ యాక్టివిటీలో ఈ assessment నాకు సహకరించలేదు. కాబట్టి నేను యాక్చువల్గా అమ్మాయికి నైన్ ఇచ్చాను. సో నైన్ ఇచ్చామని మనం వదల వదలకూడదు. మరుసటి రోజు మళ్ళీ అమ్మాయిని బుజ్జగించి నేను అందుకని మరుసటి రోజు చూపించి కొంచెం నా వైపు తిప్పుకున్నాను, కానీ మోటివేట్ అయింది. అయినప్పటికీ రిఫ్యూజ్ చేసింది. నెక్స్ట్ డే ఆ అమ్మాయిని నేను అసెస్ చేస్తాను, జీరో రావచ్చు, వన్ రావచ్చు, టూ రావచ్చు. ఓకే, తర్వాత శోభ అనే అమ్మాయి కథల బుక్ని పట్టుకోవడంలో రివర్స్ పట్టుకుంది. రెండుసార్లు ఛాన్స్ ఇచ్చాను అసెస్ చేయడానికి, రెండుసార్లు రాంగ్గా హ్యాండిల్ చేసింది. కాబట్టి ఆ అమ్మాయికి నేను జీరో ఇస్తున్నాను. తర్వాత వరాలనే అమ్మాయి పుస్తకాన్ని బాగా పట్టుకుంది, ఇక ఇక్కడ కథ పేరును కూడా ఐడెంటిఫై చేసింది.
తర్వాత ఇక్కడ చదవడానికి ఎక్కడి నుంచి చదవాలో సరిగా చూపలేదు కాబట్టి ఒక నేను అమ్మాయికి ఒకటో గ్రేడ్ ఇచ్చాను. తర్వాత ప్రశాంతి అనే అమ్మాయి కథను పుస్తకాన్ని బాగా పట్టుకుంది, కథను పేరును గుర్తించింది, కథను ఎక్కడ మొదలు పెట్టాలో కూడా గుర్తించింది. కాబట్టి అమ్మాయికి రెండో గ్రేడ్ ఇచ్చింది. అది సార్, thank you.